రైట్, BREAKING NEWS చూస్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై ఆంధ్రప్రదేశ్ మాదిగ సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ప్రస్తుతం విజయవాడలో చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న రోస్టర్ విధానాన్ని వ్యతిరేకించిన ఏపీ ఎమ్మార్పీఎస్ మాలలకు 8, మాదిగలకు 6 చొప్పున జిల్లాలను యూనిట్గా తీసుకునే విధానాన్ని వ్యతిరేకిస్తూ మాదిగలకు తీవ్ర అన్యాయం జరిగిందని ధ్వజమెత్తిన ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణ రాజు ఎస్సీ వర్గీకరణ ఉద్యమం మొదలుపెట్టిన నాటి నుండి ఎంతో మంది మాదిగ బిడ్డల త్యాగ పోరాటాల ఫలితమే ఈ వర్గీకరణ సాధననంటూ dasari suvarna raju గారు ధ్వజమెత్తిన పరిస్థితి ప్రస్తుతం విజయవాడలో చూస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మాదిగలకు న్యాయపరమైన వర్గీకరణ చేయాలని డిమాండ్ చేస్తున్న ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణ raju ఏపీ ప్రభుత్వంపై ఎస్సీ వర్గీకరణను శాసన మండలిలో ప్రవేశపెట్టి మాదిగలకు న్యాయపరమైన తీర్పు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. లేని పక్షంలో రాష్ట్రంలో 34 లక్షల మంది మాదిగలను ఏకం చేసి కనీసం 1,00,000 మంది మాదిగలతో ప్రభుత్వంపై ఉద్యమ కార్యాచరణకు చేపడతామని ప్రకటించిన ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సువర్ణ raju ప్రస్తుతం మాలలకు 8, మాదిగలకు 6 చొప్పున జిల్లాలను యూనిట్గా తీసుకునే విధానాన్ని వ్యతిరేకిస్తున్న ఏపీ ఎమ్మార్పీఎస్ కు సంబంధించి dasari suvarna raju గారు ఆ ప్రస్తుతం విజువల్లో కనిపిస్తున్న చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎస్సీ వర్గీకరణ ఉద్యమం మొదలు పెట్టిన నాటి నుండి ఎంతో మంది మాదిగ బిడ్డల త్యాగాన్ని మనం చూస్తున్న పరిస్థితిని ధ్వజమెత్తిన దాసరి సువర్ణ raju BREAKING NEWS చూస్తున్నాం. ప్రస్తుతం మనము విజువల్లో కనిపిస్తున్న దాసరి సువర్ణ raju ప్రస్తుతం విజువల్లో పూర్తి స్థాయిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై వ్యతిరేకించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
దండోరా ఉద్యమం, ఈ ఉద్యమానికి 30 ఏళ్ళుగా చేసినటువంటి పోరాటానికి మాకు అండదండలుగా ముందుండి గల్లీ నుంచి ఢిల్లీ వరకు మేము చేసిన పోరాటానికి యావత్ దేశానికి తెలియజేసినటువంటి పాత్ర ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళది. మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ సాధన కోసం గల్లీలో మొదలైన ఉద్యమం ఢిల్లీ పీటను కదిలించిందంటే అది మా మాదిగ బిడ్డల యొక్క ప్రాణత్యాగాలు, అమరవీరుల యొక్క త్యాగ ఫలితమే ఈరోజు వర్గీకరణ సాధన కోసం వర్గీకరణ సాధించడానికి కూడా ప్రథమ కారణం మా మాదిగ అమరవీరులు. అయితే వర్గీకరణ కోసం బస్సులు తగలబెట్టిన దగ్గర నుండి రాష్ట్ర రోకాల దగ్గర నుంచి ప్రభుత్వాన్ని మెడలు వంచే కార్యక్రమాలు అనేక కార్యక్రమాల్లో కూడా వందలాది మంది మాదిగ బిడ్డలు చేసిన త్యాగాలు ఫలితమే ఈరోజు వర్గీకరణ సాధించామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. వర్గీకరణ 30 ఏళ్ల పోరాటంలో మా సహచర నాయకులు మొత్తం కూడా పూర్తి స్థాయిలో వివరాలు అందించడం జరిగింది.
మా యొక్క విన్నపం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 34 లక్షలుగా పైగా ఉన్నటువంటి మాదిగలం పక్క రాష్ట్రాల నాయకత్వం మీద ఎప్పుడు ఆధారపడలా. వర్గీకరణ ఉద్యమం మొదలైనప్పటి నుంచి ప్రాణత్యాగం చేసింది కూడా ఈ రాష్ట్రంలో ఉన్న మాదిగ బిడ్డలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అనేక కేసులు బనాయించింది కూడా ఈ రాష్ట్రంలో ఉన్న మాదిగల మీద. వర్గీకరణ సాధనలో ప్రత్యేకంగా ఉన్నటువంటి నాయకత్వం, మొదటి నుండి ఉన్నటువంటి నాయకత్వం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మొదటి ఉద్యమ దశలో ఉన్నటువంటి నాయకత్వం, ఇంకా రానటువంటి వ్యక్తులు ఎందరో ఉద్యమం కోసం పోరాడినటువంటి నాయకులు ఎందరో మాదిగా బిడ్డలందరూ ఉన్నారు. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీ అందరికీ తెలిసిందే. 2004లో కోర్టు కొట్టివేసిన తర్వాత 2004 నుండి 2022 వరకు ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఏ ఒక్కడైనా సరే సుప్రీంకోర్టు కేసేసి వర్గీకరణ కావాలని అడిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా లేరా? అదేవిధంగా 2005 నుండి పార్లమెంట్లో చట్టం వస్తేనే వర్గీకరణ జరిగిందని చెప్పి 2009లో మాదిగ బిడ్డల ప్రాణాలు బలి అవడానికి గల కారణం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న మాదిగలందరికీ కూడా తెలుసని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అరే సుప్రీంకోర్టు పంజాబ్ రాష్ట్రం వల్ల దేవేందర్ సింగ్ వేసినటువంటి కోర్టు పిటిషన్ వల్ల 21 మంది సభ్యులు వేసినటువంటి తీర్పు వల్ల 22లోనే తీర్పు వస్తే 23లో మళ్ళీ వర్గీకరణ కావాలని ఆంధ్ర రాష్ట్రం తరఫున పిటిషన్ వేస్తే పరిగణనలో కూడా తీసుకున్నటువంటి పిటిషనే మేమే సాధించామని ఈ రాష్ట్రంలో సంకలు గుద్దుకుంటూ పక్క రాష్ట్రంలో 9.5% వర్గీకరణ అనుకూలంగా ప్రభుత్వం ప్రకటిస్తే ఈ రాష్ట్రంలో వర్గీకరణకు 6.5% ప్రకటిస్తూ 100 ఉద్యోగాలలో రోస్టర్ పాయింట్ విధానంలో మాదిగలకి అన్యాయం జరిగితే ప్రశ్నించేవాడే లేడనేటువంటి సంకల్పంతో ఈరోజు మాదిగలు మోసం చేస్తున్న మాట్లాడిన వ్యక్తి ఈరోజు సిగ్గుతో తలంచుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగ మేధావులు, ఉద్యోగస్తులు ఎవరైతే 30 ఏళ్ళుగా పోరాటం చేసిన నాయకత్వం, తెలివిగల నాయకత్వంలో ఉన్నాం. మాకు ఏదైతే న్యాయం జరిగినట్టు 6.5% మాకు వచ్చిందని చూపిస్తూ ఉద్యోగాల విషయాల్లో మాదిగలకి మొదటి 100 ఉద్యోగాలు ఈ దేశ చరిత్రలోనే 100 దాటినటువంటి చరిత్ర లేదు. అటువంటి 100 ఉద్యోగాల్లో మాకు 6 కల్పిస్తూ 8 మాలలు కల్పిస్తే తర్వాత 100 ఉద్యోగాలు ఇంకో 10 ఏళ్ళ తర్వాత నియమించాలి. కాబట్టి మాకు ఖచ్చితంగా మాదిగలను అన్యాయం చేసే విధంగానే ఈ రోస్టర్ పాయింట్ని తీసుకొస్తూ మాదిగలను మభ్యపెడుతున్నటువంటి నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కనుక ఈ మాదిగ సంఘాల యొక్క ఆధ్వర్యంలో అన్నగారు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి ఆంధ్ర రాష్ట్రంలో దండారు ఉద్యమం కోసం పనిచేసిన ప్రతి నాయకుడు ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నాం. రానటువంటి వ్యక్తులు కూడా తొందరలో పిలిపించి ప్రభుత్వం కనుక ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుండా వెంటనే అసెంబ్లీలో చట్టం కావాలంటే మండలిలో తీర్పు ప్రకటించి వర్గీకరణ చేయకపోతే అతి తొందరలోనే మాదిగలు 34 లక్షల మందిని ఏకం చేసిన కనీసం 1,00,000 మంది మాదిగలతో ఇదే నాయకత్వంతో భారీగా ప్రభుత్వంపై ప్రకటిస్తూ ఉద్యమ కార్యాచరణ ప్రకటించబోతున్నామని కూడా మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, మొదటి నుంచి మీడియానే మాకు సపోర్ట్ చేసింది కాబట్టి ఈ యొక్క అన్యాయాన్ని రాష్ట్ర ప్రజానీకానికి, ప్రతి మాదిగ బిడ్డకి, ప్రభుత్వానికి చేరే విధంగా మీరు మాకు సహకరించాలని మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాను.